హాయ్, welcome to మన ఛానల్ అండి. ఈరోజు ఇసుకదొందులు కర్రీ తయారండి. ఇగురండి ఇది, ఇగురి చేపలు, సముద్రపు చేపలండి. టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి తింటే వదిలిపెట్టరు. ముందుగా మనం ఒక చేపను తీసుకుని ఇలా మొప్పలు వాసాలు అన్నీ క్లియర్ చేసుకోవాలండి, కోసుకోవాలి. పైన కూడా ఇలా కోసుకోవాలండి. కోసుకున్న తర్వాత ఇలా పులుసు తీసేసుకోవాలండి. ఈ చేప సరిగ్గా చూడండి ఎలా చేయాలో అర్థమైపోద్దండి. మిగతా చేపలు కూడా అలాగే చేసుకోవాలి. బయట ఇవి శుభ్రం చేయించాలంటే నలభై ముప్పై రూపాయలు నలభై రూపాయలు తీసుకుంటారండి. మన ఇంట్లోనే చాలా ఈజీగా చాలా సింపుల్గా చేయొచ్చండి. ఇప్పుడు మనం పులుసు తీసుకున్న తర్వాత ఈ ముప్పలు ఉన్నాయి కదండి, ముప్పలు ఇలా కత్తిరించుకోవాలండి. కత్తిరించుకున్నాక మొత్తాన్ని తీసేయాలి. మొత్తాన్ని తీసేసి పొట్ట మొత్తం ఏదైనా ఉంటే కనుక క్లియర్ చేయాలండి. ఇలాగ పొట్టలోంచి పేగులు అవి వచ్చేస్తాయండి, మొత్తానికి తీసేయాలి. ఆ తర్వాత నడుము కాడ కొంచెంగా కొంచెం ఇలా కోసుకోవాలండి. ఇలా కోసుకుని ఏమన్నా ఉన్నాయో లేదో చూసుకోవాలండి. చూసుకున్నాక తోక కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా శుభ్రంగా పులుసు తీసుకోవాలండి. పులుసు తీసేసుకున్నాక తోక కూడా కత్తిరించేసుకోవాలి. అలాగే మిగతా చేపలు కూడా అలాగే చేసుకోవాలండి. మొత్తం అన్ని శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా గిన్నెలోకి తీసుకుని రెండు మూడు సార్లు నీళ్ళు వేసి శుభ్రంగా కడిగేయాలండి. కడిగేసిన తర్వాత ఒక్కో చేపను తీసుకుని ఇలా శుభ్రంగా ఒక సిమెంట్ రాయి మీద శుభ్రంగా తోముకోవాలండి. నలుపు అంతా పోయేంత వరకు, తెల్లగా వచ్చేంత వరకు తోముకోవాలండి. ఒక్క పది నిమిషాల్లో మొత్తం క్లీన్ చేయొచ్చండి. శుభ్రం చేసిన చేపలన్నిటిని ఒక బాణీలోకి తీసుకోవాలండి. ఇలాగా గిన్నెలోకి తీసుకుని కత్తిపీట సహాయంతో చిన్న చిన్న ముక్కలు కత్తిరించుకోవాలి. ఇలా ముక్కల కింద కోసుకుని గిన్నెలోకి వేసుకోవాలండి. ఇలా గిన్నెలోకి వేసుకున్నాక ఒక రెండు సార్లు అండి ఉప్పు నీళ్ళు అండి, ఉప్పు నీళ్ళు వేసుకుని ఇలా శుభ్రంగా కడుక్కోవాలండి. కళ్ళుప్పు ఉంటుంది కదండి, కళ్ళుప్పు కూడా వేసుకుని రెండు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా ఉంటాయండి చేపలు. పక్కన ఉంచుకోవాలి. ఇది అల్లం పేస్ట్ అండి. అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు మొత్తం ఇలా నూరుకోవాలండి. ఇవి తొక్క తీసిన వెల్లుల్లిపాయలు అండి, ఇవి పక్కన ఉంచుకోవాలండి. అలాగే ముందుగా పొయ్యి మీద బాణీ ఉంచుకుని ఒక గరిటె నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇలా దోరగా వేగేటట్టు ఉంచుకోవాలండి, వేపించుకోవాలి. దీనికోసం ఒక నాలుగు ఉల్లిపాయలు, పెద్ద సైజు అయితే కనుక నాలుగు ఉల్లిపాయలు సరిపోతాయండి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు దోరగా వేగిన తర్వాత మనం తొక్క తీసుకున్న ఎల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, రేకలు తీసుకున్నవి, ఆ రేకలు తీసుకున్నవి ఇందులో వేసేసి వేపించాలండి. ఇవి వేపించిన తర్వాత వెంటనే అల్లం పేస్ట్ కూడా వేసేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత కొంచెం దో గోధుమ రంగులోకి రావాలండి. లైట్గా వేగిన తర్వాత ఇలా చేప ముక్కలు వేసుకోవాలి. ఇలా చేప ముక్కలు వేసుకున్న తర్వాత పేర్చుకోవాలండి. పేర్చుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు అండి, అలాగే కల్లుప్పు అండి కొద్దిగా వేసుకోవాలి. అలాగే ఒక రెండు చెంచాల కారం అండి. ఇంట్లో చేసుకున్న కారం అయితే టేస్ట్ బాగుంటుందండి. చేసుకు వేసుకున్న తర్వాత ఇలా మామూలుగా కలుపుకోవాలండి. ఇసురుకుంటే ఈజీగా కలుపుతుందండి. కలిసిన తర్వాత మరలా పొయ్యి మీద ఉంచుకుని బాణీని ఒక వేడి నీళ్ళండి, గోరువెచ్చని నీళ్ళు ఇలా ముక్క మునిగేంత వరకు నీళ్ళు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత పొయ్యి మీద ఉంచేసుకుని మనం ఇది దీన్ని ముక్క మునిగేంత వరకు నీళ్ళు వేసుకున్నాం కదండి, ఇది దగ్గరికి గిరుచుకోవాలండి. ఒక పావుగంట టైం పడుతుందండి, ఇలా అవుతుంది. ఇంకా కాసేపు ఒక ఐదు నిమిషాలకి దగ్గరికి ఎగురుతుందండి. ఇదిగోండి, ఇదండి కర్రీ. ఒక పదిహేను నిమిషాలు టైం పడుతుందండి. సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.